దిగ్గజ నటుడు Kota Srinivasa Rao ఇక లేరు. 83 ఏళ్ల వయసులో వృద్ధాప్య సమస్యలతో బాధపడుతూ తన ఇంట్లోనే ఆదివారం తెల్లవారుజామున తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు. అయితే భౌతికంగా Kota Srinivasa Rao మనందరికీ దూరమైనప్పటికీ ఆయన పాత్రలతో నిత్యం మన మధ్యనే సజీవంగా ఉంటారు. పిసినారిగా పొట్ట చక్కలయ్యేలా నవ్విస్తూనే విలన్గా ముచ్చెమటలు పట్టించిన విలక్షణ నటుడు Kota Srinivasa Rao. మధ్యతరగతి తండ్రి, అల్లరి తాతయ్య, అవినీతి నాయకుడు, కామెడీ విలన్, నవ్వించే పోలీస్ మాంత్రికుడు, ఇలా ఎన్నో పాత్రలను తన నటనతో రక్తి కట్టించారు. క్యారెక్టర్ ఆర్టిస్టులో ఇతర భాషల నుంచి తెలుగు పరిశ్రమకు వచ్చిన వాళ్ళే ఎక్కువ. మన నుంచి అక్కడికి వెళ్ళిన వారు చాలా అరుదు. Kota Srinivasa Rao మాత్రమే ఆ అరుదైన ముద్ర వేశారు. ఎస్వి రంగారావు, కైకాల సత్యనారాయణ, రావు గోపాలరావుల శకం ముగిసిన తర్వాత ఆ లోటును Kota Srinivasa Rao భర్తీ చేసిన నటుడనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే ఆలీ నుంచి అమితాబ్ దాకా అందరికీ ఇష్టమైన నటుడయ్యారు. దాదాపు 750కి పైగా చిత్రాల్లో నటించి మెప్పించారు. అయితే తన 47 ఏళ్ల సినీ జీవితంలో అనేక పాత్రలతో ఎన్నో కీర్తి ప్రఖ్యాతలు గడించిన Kota Srinivasa Rao కెరీర్ తొలినాళ్లలో చేసిన ఓ పాత్ర కారణంగా అనేక వివాదాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఏకంగా నందమూరి తారక రామారావుతోనే వివాదం ఏర్పడింది. దీంతో Cinema అవకాశాలు కూడా కోల్పోవాల్సి వచ్చింది. అలాగే NTR అభిమానులతో తన్నులు కూడా తిన్నాడు. అంతటితో ఆగకుండా ప్యాంటు జిబ్బు తీసి మరీ ఆయనను దారుణంగా అవమానించారు NTR అభిమానులు. అంతేనా, ఆ కారణంగా సీనియర్ NTR చిన్న కుమారుడైన బాలకృష్ణ చేత మొహమ్మద్ ఉమ్మించుకోవాల్సి వచ్చింది. అయితే ఈ వివాదం గురించి తెలుసుకోవడానికి ముందుగా ఈ వీడియోకు లైక్ చేసి Kota Srinivasa Rao ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటూ కామెంట్స్ బాక్స్లో రేపు Kota Srinivasa Rao అని కామెంట్ చేయండి. ఇక అసలు విషయంలోకి వెళ్తే అసలు అప్పుడు ఏం జరిగిందంటే, రంగస్థలం నుంచి సినీ పరిశ్రమలో అడుగుపెట్టిన Kota Srinivasa Rao నటుడుగా నిలదొక్కుంటున్న రోజులవి. సరిగ్గా ఆ సమయంలోనే విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న నందమూరి తారక రామారావు సినీ జీవితానికి ముగింపు పలికి ప్రజల కోసం రాజకీయాల్లోకి దిగారు. తెలుగుదేశం పార్టీని స్థాపించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ కంచుకోటను బద్దలు కొట్టారు. పార్టీని స్థాపించిన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా సంక్షేమ కార్యక్రమాలు, సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటున్న కాలం అది. అప్పటికే NTR కు మరో అగ్ర కథానాయకుడు సూపర్ స్టార్ కృష్ణ మధ్య విభేదాలు ఉండగా రాజకీయాలు ఇద్దరి మధ్య దూరాన్ని మరింతగా పెంచాయి. అప్పటి భారత ప్రధాని రాజీవ్ గాంధీ పిలుపు మేరకు కాంగ్రెస్ పార్టీలో చేరారు సూపర్ స్టార్ కృష్ణ. అధిష్టానం సూచన మేరకు ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీపై వ్యంగ్యాస్త్రాలు సంధిస్తూ కృష్ణ పలు చిత్రాలు తీశారు. వీటిలో మండలాధీశుడు ఒకటి. ఇందులో NTR ను పోలిన పాత్రను Kota Srinivasa Rao పోషించారు. పెద్దయిన హావభావాలు, డైలాగ్స్ను అనుకరిస్తూ Kota ఈ పాత్రను ఇరగదీశారు. థియేటర్స్లో Kota Srinivasa Rao నటనకు ప్రజలు జేజేలు పలికినప్పటికీ వ్యక్తిగతంగా Kota మాత్రం తీవ్ర ఇబ్బందులు పడ్డారు. NTR అభిమానులు, తెలుగుదేశం కార్యకర్తలు Kota Srinivasa Rao కనిపిస్తే చాలు చంపేద్దామన్న కసితో ఉన్నారు. ఈ క్రమంలోనే NTR విజయవాడలో ఓ కార్యక్రమంలో పాల్గొనడానికి వచ్చి తిరిగి రైల్లో హైదరాబాద్ బయలుదేరారు.
రామారావు రాకతో అప్పటికే బెజవాడ రైల్వే స్టేషన్ మొత్తం NTR అభిమానులు, టీడీపీ శ్రేణులతో నిండిపోయింది. ఈ విషయం తెలియని Kota Srinivasa Rao మరో రైల్లో హైదరాబాద్ నుంచి విజయవాడ చేరుకున్నారు. ఆ గుంపు చూసి భయపడిన Kota Srinivasa Rao ఎలాగోలా స్టేషన్ నుంచి బయటపడాలని అనుకున్నారు. అయితే NTR అభిమానుల్లో ఒకరు కోటను గుర్తుపట్టి కేకలు వేయడంతో అంతా ఆయనను చుట్టుముట్టి స్టేషన్ వెనక్కి లాక్కెళ్లారు. తిట్లు బూతులతో విచ్చుకుపోవడంతో పాటు చిత్తకొట్టేశారు. అయితే పెద్దలు జోక్యం చేసుకోవడంతో కోటను వదిలిపెట్టారు. మండలాధీశుడు ఎపిసోడ్ తర్వాత Kota Srinivasa Rao కు టాలీవుడ్లోని ఓ వర్గం ఆఫర్లు ఇవ్వలేదని ఇప్పటికీ చెప్పుకుంటూ ఉంటారు. ఓ రకంగా ఆయనపై అనధికార నిషేధం నడిచిందని అప్పట్లో వార్తలు కూడా వచ్చాయి. అయితే దీనికి ఫుల్ స్టాప్ పెట్టకుంటే కెరీర్ ఇబ్బందుల్లో పడుతుందని గ్రహించిన Kota వెంటనే ముఖ్యమంత్రి ఎన్టీ రామారావును కలిసి వివరణ ఇచ్చుకోవాలని డిసైడ్ అయ్యారు. ఓ రోజున ఎయిర్పోర్ట్లో NTR కు Kota Srinivasa Rao ఎదురులెళ్ళి నమస్కారం పెట్టారు. అప్పటికే ఈ ఎపిసోడ్ గురించి తెలిసి ఉండడంతో రామారావు గారు కొంత సీరియస్గానే ఉన్నారు. కానీ అన్ని పక్కన పెట్టి మరీ మీరు మంచి నటులని విన్నాను, గాడ్ బ్లెస్ you, ఆరోగ్యం జాగ్రత్త అని కోటను వెన్ను తట్టారు పెద్ద ఆయన. దాంతో వెంటనే NTR పాదాలకు నమస్కరించి Kota వచ్చేశారు. స్వయంగా NTR కోటను క్షమించడంతో రామారావు అభిమానులు శాంతించగా ఈ వివాదానికి తెరపడింది. అయితే ఈ వివాదం గురించి కోటనే స్వయంగా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. ఆయన ఏం చెప్పారో ఆయన మాటల్లోనే చూద్దాం. పి చంద్రశేఖర్ రెడ్డి గతంలో నా పిలిపే ప్రభంజనం అనే Cinema తీశారు. అందులో NTR గా కైకాల సత్యనారాయణ, చంద్రబాబుగా నూతన్ ప్రసాద్, భూతల రాజుగా నేను యాక్ట్ చేశాం. ఆ సినిమాలో రామారావు గారు చెప్పినట్టు ఒక డైలాగ్ చెప్పాను. అది ప్రేక్షకులకు బాగా నచ్చింది. నిజం చెప్పాలంటే ఆ రోజుల్లో నేను పరిశ్రమకు కొత్త, ఇండస్ట్రీలోకి వచ్చి ఏడాదిన్నర మాత్రమే అయింది. రాజకీయాలు, ఇండస్ట్రీలోని ఇతర అంశాలపై పెద్దగా అవగాహన లేదు. నా పులిపే ప్రభంజనం చూసి ప్రభాకర్ రెడ్డి మండలాధీశుడిలో నాకు అవకాశం ఇచ్చారు. మొదట్లో చేయననే చెప్పాను. అదే సమయంలో బ్యాంక్ వాళ్ళు ఉద్యోగానికి వస్తావా రావా అని ఒత్తిడి చేశారు. మహాత్మా గాంధీ లాంటి పాత్ర చేసి ఉంటే కాసేపు చూసి మర్చిపోతారు. రామారావు అంటే అప్పటికి ముఖ్యమంత్రి, ఆయన తెలియని వారు ఎవరూ లేరు. ఆయన పాత్ర పోషించే అవకాశం దొరికింది. సక్సెస్ అయితే అంతా బాగానే ఉంటుంది, లేని పక్షంలో మన ఉద్యోగానికి మనం వెళ్ళిపోదామని అనుకున్నా. ఆ Cinema మొత్తం చూస్తే NTR ను ఎక్కడా విమర్శించే విధంగా ఉండదు. కేవలం ఆయనకు ఎదురైన సంఘటనలు, ఇతరులతో ఆయన వ్యవహరించే తీరు వంటివి మాత్రమే అందులో చూపించాం. ఆ Cinema విడుదలయ్యాక ఏడాది పాటు ఎంతో ఇబ్బంది పడ్డా. మా పెద్దమ్మాయిని చూసేందుకు విజయవాడకు వెళ్తే అదే సమయంలో NTR రైల్వే స్టేషన్కు వచ్చారు. ఆయన్ను చూడడానికి వచ్చిన అభిమానులు కొందరిపై నాపై దాడి చేశారు. వాళ్ళ నుంచి తప్పించుకుని స్టేషన్ బయటకు వెళ్ళిపోయా. అప్పుడు ఒక్కింత బాధపడ్డా. Cinema తీసిన వాళ్ళు, కథ రాసిన వాళ్ళు బాగానే ఉన్నారు. నటుడిగా చేసినందుకు నన్నెందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారని అనుకున్నా. అందుకు కోపం కూడా వచ్చింది. ఆ తర్వాత కొంతకాలానికి బ్రహ్మర్షి విశ్వామిత్ర డబ్బింగ్ కోసం NTR చెన్నైకి వచ్చారు. అదే సమయంలో చెన్నైలో ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ మీటింగ్ జరిగితే ఆయన అక్కడికి వచ్చారు. ఆయనకు కనిపించవద్దని నాకు చాలామంది చెప్పారు. నేను ధైర్యం చేసి ఆయనను కలిసి నన్ను నేను పరిచయం చేసుకున్నా. నువ్వు గొప్ప నటుడు అని విన్నాను బ్రదర్, నువ్వు మరెన్నో గొప్ప పాత్రలు పోషించాలి అని ప్రోత్సహించారు. ఆయన మాటలకు వెంటనే కాలం మీద పడిపోయా. ఆ తర్వాత కొంతకాలానికి బాలకృష్ణ నటించిన రౌడీ ఇన్స్పెక్టర్లో త్రివిక్రమరావు గారు నాకు అవకాశం ఇచ్చారు. ఈ రోల్కు Kota Srinivasa Rao సెట్ అవుతారు, మీకు ఎలాంటి అభ్యంతరం లేకుంటే తీసుకుందాం అని బాలకృష్ణను అడిగితే తనకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పారు. ఆ విధంగా ఆయన సినిమాలో నటించా మండలాధీశుడి వల్ల ఏర్పడిన సమస్య సమసిపోయింది అని Kota Srinivasa Rao గతంలో ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. అంతేకాకుండా Kota Srinivasa Rao ఇంకా ఏం చెప్పారంటే, రైల్వే స్టేషన్ బయట NTR అభిమానులు కొందరు కొట్టగా నేను కింద పడిపోయాను అని, ఆ సమయంలో ఒక వ్యక్తి తన గుండెల మీద కూర్చొని ప్యాంటు జిబ్బు తీసి అసభ్యకరంగా ప్రవర్తించాడని, ఈ విషయాలు జీవితాంతం మర్చిపోలేని అని, అలాంటి కష్టాలు తాను అనుభవించానని Kota Srinivasa Rao చెప్పుకొచ్చారు. అయితే ఇది జరిగిన కొన్ని రోజులకు తాను రాజమండ్రి షూటింగ్ వెళ్ళగా అక్కడే వేరే షూటింగ్ నిమిత్తం బాలకృష్ణ కూడా వచ్చారని ఆయన వెల్లడించారు. ఇద్దరూ ఒకే చోట బస చేయగా ఆయన లిఫ్టులో పైనుంచి కిందకు వస్తున్నారని, తాను కింద నుంచి పైకి వెళ్లేందుకు లిఫ్ట్ కోసం ఎదురు చూస్తూ ఉండగా అక్కడ వాళ్ళందరూ తప్పుకోండి తప్పుకోండి అంటున్నారని తనకు ముందు అర్థం కాలేదని ఆయన అన్నారు. అయితే బాలకృష్ణ అందులోంచి దిగుతుండగా చూసి నమస్కారం పెట్టానని, నమస్కారం పెడితే ఆయన కాండ్రించి ముఖం మీద ఉమ్మివేశాడని ఆయన గుర్తు చేసుకున్నారు. ఒక ముఖ్యమంత్రి కొడుకు, ఒక సూపర్ స్టార్ కొడుకు తన తండ్రిని తిడితే ఎలా ప్రవర్తిస్తాడో అలాగే ప్రవర్తించాడు Balayya అని Kota Srinivasa Rao చెప్పారు. ఇప్పుడంటే తాను ఒక గొప్ప నటుడనని బాలకృష్ణ కూడా అంటున్నారని, కానీ ఒకప్పుడు మాత్రం ఇలా ఆయన చేతులు అవమానం పొందానని Kota Srinivasa Rao వెల్లడించారు. అయితే Kota Srinivasa Rao సినీ కెరీర్లో ఈ ఒక్క వివాదమే లేదు, నేటి తరం నటులతోనూ ఆయనకు వివాదం ఏర్పడింది. అదే ప్రముఖ యాంకర్ నటి అయిన అనసూయతో ఏర్పడిన వివాదం. అసలు ఏం జరిగిందంటే, Kota Srinivasa Rao ఓ ఇంటర్వ్యూలో అనసూయ గురించి మాట్లాడుతూ, అనసూయ మంచి నటి, అందంగా ఉంటుంది, బాగా యాంకరింగ్ చేస్తుంది, కానీ తన వస్త్రధారణ నాకు నచ్చదు అని అన్నారు. దీంతో ఈ విషయంపై అనసూయ అప్పట్లో ఫైర్ అయింది. Kota Srinivasa Rao వ్యాఖ్యలపై అనసూయ ఆ సమయంలో సోషల్ మీడియాలో స్పందిస్తూ, నా వస్త్రధారణ గురించి ఓ సీనియర్ నటుడు చేసిన కామెంట్లను ఇప్పుడే చూశాను. అపార అనుభవం ఉన్న సీనియర్ నటుడు అలా మాట్లాడడం బాధగా అనిపిస్తుంది. దుస్తులు ధరించే తీరు వారి వ్యక్తిగతం. ఒక్కోసారి వృత్తిపరంగా రకరకాల బట్టలు వేసుకోవాల్సి వస్తుంది. మీడియా ఇలాంటివి చూపిస్తుంది, కానీ ఆ సీనియర్ నటుడు రోజు మద్యం సేవిస్తారని, చిరిగిన బట్టలు తొడుక్కుంటారని, ఆన్ స్క్రీన్ మహిళలను కించపరిచే విధంగా ప్రవర్తిస్తారని చూపించారు. నాలా ఫ్యామిలీ కోసం కష్టపడే వాళ్ళ మీద ఎందుకు ఈ కామెంట్స్? మీ ఒపీనియన్ను పబ్లిక్గా ఎదుటివారు బాధపడతారని కూడా లేకుండా ఎలా చెప్తారు? పక్కవారిపై కామెంట్స్ చేయకుండా మీ పని మీరు చూసుకోండి, వీలైతే మంచిగా ఎవరికైనా స్ఫూర్తిని ఇచ్చే మాటలు మాట్లాడండి అని పోస్ట్ చేసింది. 2021లో కోట అనసూయ వివాదం సోషల్ మీడియాలో బాగా వైరల్ అయితే, కోట అన్న పాజిటివ్ మాటల్ని పట్టించుకోకుండా అనసూయ ఒక్క మాటకు ఇలా రియాక్ట్ అయిందంటూ ఆమెను కూడా విమర్శించారు నెటిజన్లు. కొన్ని రోజులు సోషల్ మీడియాలో అనసూయ కోటకు సపోర్టుగా ఈ వివాదం సాగింది. ఏది ఏమైనా Kota Srinivasa Rao ఇక మన మధ్యన లేరనేది వాస్తవం. దీంతో ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఈ వీడియోకు లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.